దేవునికి మహిమ కలుగును గాక. లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు చూడండి. ఆకాశం కింద ఉన్నవి సమస్తమును కూడా వ్యర్థము వ్యర్థం అని చెప్పేసి మరి ప్రసంగి అంటున్నాడండి. ఈ లోకంలో ఏమిటి వ్యర్థము అంటే మనం ఏదైతే కలిగి ఉన్నామో అది సమస్తమును కూడా వ్యర్థం. ఎందుకంటే ఒక దినముఖము మనం అందరం కూడా ఇది విడిచిపెట్టి ఇక్కడే వెళ్ళాలి కాబట్టి మనం ఏది వ్యర్థము కాకుండా ఉంటది అంటే దేవుని పూర్వకంగా పరసంబంధంగా వాక్యము దేవుని ఒక ఆత్మ మనలో వ్యర్థము కాదండి. ఎందుకంటే పరలోక రాజ్యానికి మనకు అది చేరుస్తుంది కాబట్టి నువ్వు ఏ ధనము కలిగి ఉన్న ఆస్తులు కలిగి ఉన్నప్పటికీ కూడా అది ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళాలి, కానీ దేవుని ఆత్మ నిన్ను పరలోకం చేరుస్తుంది అని చెప్తున్నాడండి. ఈ లోకంలో వ్యర్థము కానిదంటే మరి వాక్యము ఆ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మనము అలంకరించబడితే దేవుని రాజ్యముకు మనం నిత్యముగా చేరుతామని చెప్పేసి మనము మరి బైబిల్ లేఖన ప్రకారంగా తెలియపరచబడుతుంది. కాబట్టి మనము దేనిని ఇష్టపడుచున్నాము, దేనిని వ్యర్థము కాదని మనం అనుకుంటున్నాం అన్నది ఒకసారి గమనించుకోవాలండి. పరలోక రాజ్యము కావాలా, ఈ నరకము కావాలా అన్నది మనమే తేల్చుకునే విధంగా ఉంటదండి. వ్యర్థము కానిదంటే మన జీవితంలో.